ఇక హైదరాబాద్ మహానగరంలోని కీలకమైన కంటోన్మెంట్ బోర్డును జీహెచ్ఎంసీలో విలీనం చేయడానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో కంటోన్మెంట్ లో పండుగ వాతావరణం నెలకొంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కృషితోనే సాధ్యమైందంటూ కంటోన్మెంట్ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో సంబరాలు అంబరాన్నంటాయి. సీఎం రేవంత్ రెడ్డి ఫోటోకి పాలాభిషేకం చేసి బైక్ ర్యాలీ నిర్వహించారు. తరతరాలుగా ప్రజలు ఎదుర్కొంటున్న కంటోన్మెంట్ సమస్యలకు చెక్ పడిందంటున్నారు ఎమ్మెల్యే శ్రీ గణేష్. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న కంటోన్మెంట్ ఏరియా సమస్య పరిష్కారమైంది. కంటోన్మెంట్ ఏరియా మొత్తాన్ని మిలిటరీ స్టేషన్స్ మినహాయించి మిగతా ప్రాంతాలన్నింటినీ కూడా నివాస ప్రాంతాలని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో పరిధిలో మెర్జ్ చేస్తున్నట్లుగా కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చొరవతోనే, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతోనే ఇదంతా కూడా సాధ్యమైందంటున్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజే కంటోన్మెంట్ ప్రజలకు స్వతంత్రం వచ్చినట్టుంది. ఎందుకంటే స్వతంత్రం దేశానికి వచ్చిన ఈ కంటోన్మెంట్ బోర్డులో ఉన్న ప్రజలకు ఇప్పటికీ బ్రిటిష్ రూల్సే కొనసాగుతుంది. అదేవిధంగా పరిపాలన ఉన్నందుకు ఇక్కడున్న స్థానిక ప్రజలందరూ ద్వితీయ శ్రేణి పౌరుల్లాగా నివసిస్తున్న పరిస్థితి, డెవలప్మెంట్కు నోచుకోలేని పరిస్థితి, అన్ని విధంగా వెనుకపడిపోయారు. ఏదైనా వీరు బాగుపడాలంటే కంటోన్మెంట్ బోర్డులో ఉన్న రెసిడెంట్స్ అందరూ జిహెచ్ఎంసీలో మెర్జ్ అయితేనే డెవలప్మెంట్ అని అవుతుందనే ఉద్దేశంతో గతంలో కూడా మనకి ఇక్కడ మల్కాజ్గిరి ఎంపీ అయిన మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు కంటోన్మెంట్ బోర్డు సమ కంటోన్మెంట్ సమస్యలు పార్లమెంట్లో ప్రస్తావించి పోరాటాలు చేశారు. వారికి పూర్తి స్థాయిలో కంటోన్మెంట్ సమస్యల అవగాహన ఉంది కాబట్టి వారు ముఖ్యమంత్రి కాగానే ఇమీడియట్గా ప్రధానమంత్రి గారితో, డిఫెన్స్ మినిస్టర్ తోటి, సంబంధిత అధికారులతో మాట్లాడి మూమెంట్ చేసిరు. మొన్న మార్చిలో కూడా ఒక లెటర్ ఇవ్వడం, ప్రధానమంత్రి గారితో కలవడం తోటి ఇవన్నీ సాధ్యమైంది. వారు వచ్చిన వంద రోజులనే అనేక సంవత్సరాల నుంచి ట్రాఫిక్ ఇష్యూస్ ఉన్నా రిజాల్వ్ కాలేదు. వారు వచ్చినాక cantonment board land, army land exchange చేసి సుమారు రెండు రెండు వందల ఎకరాలు ఎలివేటెడ్ కారిడార్కి శంకుస్థాపన చేశాడు. కరీంనగర్ రోడ్డు, నిజామాబాద్ రోడ్లు. వారికి ఇక్కడ స్థానిక మీద ఇంట్రెస్టు, అవగాహన ఉంది కాబట్టి ఇక్కడ ఈ చొరవతోటి మొన్న కూడా ఢిల్లీలో కూడా డిఫెన్స్ మినిస్టర్ గారి మీద ఒత్తిడి పెట్టడంతో ఇది ఇక్కడ దాకా ప్రక్రియ సాధ్యమైంది. గతంలో కూడా కొన్నిసార్లు మూమెంట్ అయినా కూడా కంటోన్మెంట్ బోర్డులన్నీ ఒక ఒకటిలాగా ఉంటుంది. సికింద్రాబాద్కి మినాయింపు ఇవ్వాలి, ఎందుకంటే ఇది పెద్ద కంటోన్మెంట్ బోర్డు అనేసి ఇక్కడ ఉన్న స్థానికులు కూడా లెటర్ రాసి కిషన్ రెడ్డి గారు కూడా కేంద్ర మంత్రి ఉన్నప్పుడు డిఫెన్స్ మినిస్టర్ లెటర్ రాసి అప్పుడు కూడా ఆపడానికి ప్రయత్నించారు. దాని కారణం కూడా వెనుకపడింది. వీరు ముఖ్యమంత్రి అయినాక మళ్ళీ ఫైల్ని ముందంజకు తీసుకుపోయి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చినందుకు ఇక్కడ దాకా సాధ్యమైందంటే అది కేవలం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సాధ్యమైనందుకు మా కంటోన్మెంట్ ప్రజల తరఫున వారికి నా తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మొత్తం కంటోన్మెంట్ ఏరియా ప్రజలకు పండుగ వాతావరణం అని ఇక్కడ కేకులు కట్ చేసుకుంటున్నారు, పాలాభిషేకాలు చేస్తున్నారు. ఇదంతా కూడా సంబరాలు జరుపుకునే రోజని ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఎమ్మెల్యేతో పాటు స్థానిక ప్రజలు. కెమెరా పర్సన్ రంగాతో లక్ష్మీకాంత్.